హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈజీగా ఇంట్లోనే త్రీ ఐటమ్స్తో కలాకండ్ లేదా kalakanda అంటారు దీన్ని, ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పాలని హాఫ్ లీటర్ లేదా లీటర్ పాలని వెనిగర్ లేదా నిమ్మరసంతో విరగొట్టుకుందాము. ఆ వాటర్ని వంపేసుకొని మిగిలిన పాలతో ఇలా చేసుకుందాము. దీన్ని వేడి చేసుకొని చిన్న మంట మీద కలుపుతూ వేడి చేసుకుందాము. ఇలా వేడి చేసుకున్న ఇలా వా సైడ్కి వైట్ ఉన్న వాటర్ ఇంకిపోయేంత వరకు కలుపుకుందాము. ఇప్పుడు ఇది ఇది ఉడుకుతుంది. ఇలా బాయిల్డ్ అయిన తర్వాత ఇది దగ్గరకు వచ్చే టైంలో దీంట్లో షుగర్ యాడ్ చేసుకోవాలి. మనం బిళ్ళలా కట్ చేసుకోవాలంటే వేరే ప్రాసెస్లో ఉంటుంది, జ్యూసీగా కావాలన్నప్పుడు ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మరిగే టైంలో మీ టేస్ట్ తగ్గట్టుగా షుగర్ లేదా బెల్లం వేసుకోవచ్చు. నేను షుగర్ మా షుగర్ వేసాను. ఇలా ఎప్పుడు స్వీట్ తినాలనుకున్నా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది జ్యూసీ జ్యూసీగా టేస్టీ అయిన kalakanda రెడీ అవుతుంది. ఇలా కలుపుతూ దగ్గరికి వచ్చేంతసేపు ఉడికించుకుందాము. ఇలా ఉడికే టైంలో ఇలాచీ పౌడర్ లేదా ఇలా మామూలుగా పొట్టుతో అయినా వేసుకోవచ్చు. నేను ఇలా పొట్టుతోటే వేసుకున్నాను, పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది దగ్గర దగ్గరికి అయ్యింది. ఇలాంటి టైంలో మనం గీ వేసుకుందాము. నెయ్యి వేసుకొని కొద్దిసేపు ఉడికించుకుందాము. ఇలా చిక్కబడే టైంలో నెయ్యి వేసుకున్నాను. ఎప్పుడంటే అప్పుడు ఇంట్లోనే ఇన్స్టెంట్గా హెల్తీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఇది బెల్లంతో కూడా చేసుకోవచ్చు. నేను ఈరోజు షుగర్తో చేశాను. చూడండి, దగ్గరికి వచ్చింది, రెడీ అయింది. ఇలా మీరు ఇంట్లో ట్రై చేసి పిల్లలకు పెట్టండి, ఇష్టంగా తింటారు. నేను కొద్దిగా చేశాను ఈరోజు క్వాంటిటీ. చూడండి, రెడీ అయింది టేస్టీ అయిన kalakanda లేదా కలాకండ్. ఇలా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. దీన్ని బిళ్ళలా కట్ చేసుకోవచ్చు, ఇలా అయినా తినచ్చు. Thank you for watching.